నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు క్లాసులో మనం మలహరి రాగం రూపక తాళంలో మొదటి పిల్లారి గీతం శ్రీగణనాథ సింధూరవర్ణ అది పాడుకున్నాం. ఈరోజు అదే మలహరి రాగం అదే రూపక తాళంలో రెండో పిల్లారి గీతం కుంద గౌర అనేది, కుంద గౌర గౌరీవర అని ఒక గీతం, అది పాడుకుందాం. సేమ్ మలహరి రాగము రూపక తాళము. సా పా సా పా సా. మూర్ఛన సా రే మా ప the saw saw the ప మా గ రే సా. రూపక తాళం అనుకున్నాం కదా, స్వరం పాడతాను. 1st speed స్వరం. దా ప మా గ రే స రే మా ప ద మా ప ద రే రే స ద ప ద ప మా గ రే స సా రే రే దా ప మా గ రే స స రే మా గ రే స రే గ రే సా అది స్వరం. ఇప్పుడు దీనికి సాహిత్యం కూడా పాడుకుందాం. దాప మగ రే స కుంద గౌర రే మా పద మా ప గౌ రీ వర దరి రే స ద ప మంది రాయ దా ప మగ రే స మాన మకుట సా రే రే మన్ దా రా దా ప మగ రే స కూసు మా కర సరే మా గరి మగ రం దము సరే గరి స వా సీతు వా. అది ఫస్ట్ పార్ట్కి స్వరము, సాహిత్యం. ఒక్కసారి మళ్ళీ సాహిత్యం ఒకటి విడిగా పాడతాను. కుందగౌర గౌరీవర మందిరాయ మానమకుట మందార కుసుమాకర మకరందము వాసితువ. ఇది కూడా కన్నడ భాషదే. ఇది విఘ్నేశ్వరుడి మీదే. కుందగౌర గౌరీవర, అమ్మవారి యొక్క కొడుకు కదా. గౌరీవర మందిరాయ మానమకుట మందార కుసుమాకర మకరందము వాసితువ. ఇది సమ్ కన్నడ భాష యొక్క అర్థం పూర్తిగా నాకు తెలీదు. ఇది వినాయకుడి ప్రార్థనగానే తీసుకుంటారు. మళ్ళీ పాడుతున్నాను, స్వరం సాహిత్యం ఒకటి పాడుతున్నాను. కుందాప కుంద గౌర గౌరీ మంది రాయ మాన మకుట మందార కుసుమాకర మకరందము వాసితు వా. అది సాహిత్యము. ఇలాగే ఇంకో రెండు భాగాలు ఉంటాయి. ఇందులో దా దాప మగరి స అని మనకి మూర్ఛంలో ఎలా వస్తుందో సరి మా ప ద స సా ద ప మ గ రి స మూర్ఛంలో వచ్చే స్వరాలు అదే ప్యాటర్న్ అదే వరుసలో వస్తాయి. రి మా ప ద మా ప స రి మా ప ద రి మా ప ద మా ప. ఇక్కడ హెచ్చుస్థాయి స్వరం వచ్చింది. ద రి రి స ద ప స ద ప అని అవరోహణలో వస్తుంది కదా, ఆ పై స్వరం రీ నుంచి అవరోహణ వస్తుంది అనమాట. రీ స ద ప ద ప మ గ రి స, అది అవరోహణలో ఉన్నది. అలాగే స రే రే ఈజీ ఆరోహణలో సరి సా రే రే సా రే రే ఆ దీర్ఘ స్వరాలు. దా ప మ గ రి స స రే మా గ రి. ఇది మనకి ఇంతకుముందు నేర్చుకున్న శ్రీ గణనాథ గీతంలో కూడా సరే మా గ రి అన్నప్పుడు లంబోదర అని వచ్చింది. ఇక్కడ సరే మా గ రి అంటే మకరందము సరే గరి స వాసితువా అది అలాగే సాహిత్యం వస్తుంది. అంటే ఈ రాగంలో ఉన్న మూర్ఛని బట్టి ఆ స్వరాల అల్లిక ఉంటుంది. కాబట్టి మనం ఏ రాగాన్నైనా సరే ఆ రాగంలో మూర్ఛంలో ఎలా ఉన్నాయి స్వరాలు అనేది ఐడెంటిఫై చేసుకుంటే మనకు ఆ రాగాన్ని ఐడెంటిఫై చేయడానికి కానీ ఆ స్వరాన్ని గుర్తించడానికి కానీ కొంచెం ఈజీగా ఉంటుంది. అటువంటి ఆలోచనతో, అటువంటి అవగాహనతో నేర్చుకుంటే తొందరగా రాగాలను గుర్తుపట్టగలుగుతాం, తొందరగా స్వరస్థానాలను కూడా గుర్తుపట్టగలుగుతాం. అంతే తప్పితే ఏదో చెప్పేశారు, ఏదో నేర్చేసుకున్నాం అన్నట్టుగా బైహార్ట్ ఎలాగో చేయాలి, చూడకుండా రావాలి. బట్ ఈ చిన్న కాన్సెప్ట్ కూడా అవగాహనలో పెట్టుకుంటే మనకి ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ ముందుకు వెళ్ళినప్పుడు, కీర్తనలు నేర్చుకుంటున్నప్పుడు ఏ రాగం ఇది అనేది ఒక ఐడెంటిఫికేషన్ కానీ, ఇక్కడ నొటేషన్ ఏంటి, ఇక్కడ స్వరం ఏంటి అని తెలుసుకోవడానికి కానీ కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది చిన్న ట్రిక్. అది నా వరకు నేను చిన్నప్పుడు నేర్చుకున్నా, బాగా చిన్నప్పుడు. అందుకని ఎంతసేపు చెప్పారు నేర్చుకుందాం అంత దాని తప్ప ఇంత అవగాహన స్థానం, ఇంత అవగాహన స్థాయి, ఇలా ఇదేంటి అదేంటి అని తెలుసుకోవడం ఇవన్నీ నాకు తెలియవు అప్పట్లో. తర్వాత పెద్ద అయిన తర్వాత నేర్చుకోవడం ఇవి. కానీ చిన్నపిల్లలు నేర్చుకుంటున్నప్పుడు వాళ్ళకు కూడా అంత పెద్ద తెలుసుకోరు. కానీ పెద్దవాళ్ళు ఎవరైనా పాడుతుంటే మాత్రం అది తెలుసుకుంటూ పాడుతుంటే బాగుంటుంది. ఓకే, నమస్కారం.